మహాత్మా జ్యోతిబా పూలే జయంతికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రా శంకరా, నువ్వు వెళ్ళిపోతే ఎట్లా?
మహాత్మా పూలే గారి గురించి పెద్దలు చాలా చక్కగా వివరించారు. ఆనాడు ఉన్న పరిస్థితుల్లో అనేకమైన వివక్షతకు గురయ్యి అటువంటి తర్వాత సామాజిక మొట్టమొదటి సామాజిక ఉద్యమకారుడైన పూలే గారు థామస్ లూయిస్ గారు రాసినటువంటి హ్యూమన్ రైట్స్ అనే పుస్తకం నుంచి ప్రభావితం చెంది, చదువుకున్న వ్యక్తి అయినటువంటి నాకే ఇన్ని అవమానాలు జరుగుతున్నాయి, కానీ సమాజంలో ఉన్నటువంటి ఈ శూద్రులు, అంటరాని వారు ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నా కూడా ఎటువంటి చలనం లేదు, దీని యొక్క కారణం ఏమని అన్వేషణ చేయడం జరిగింది. ఆ అన్వేషణలో భాగంగా విద్య లేక జ్ఞానం లేదని, జ్ఞానం లేక నైతిక లేదని, ఆ నైతికతో శూద్రుల్లో ఐక్యత లేక, ఐక్యత లేకపోవడం వల్ల శూద్రులు అతిశూద్రుల జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయని గ్రహించాడు. ఆ గ్రహించడం ద్వారానే విద్యనే అన్నిటికీ మూల్యమని చెప్పి, ముఖ్యమైనదని చెప్పి భావించడంతో తనకు మొట్టమొదటి వ్యతిరేకత తన కుటుంబం నుంచే వచ్చినా కూడా తను ధైర్యంగా ముందుకు వెళ్ళి మొట్టమొదట బాలికల కోసం ఒక పాఠశాలలు స్థాపించి అందులో తన భార్యనే ఒక విద్యావంతురాల్ని చేసి ఒక ఉపాధ్యాయురాలను చేసి సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే పూలే గారని. తన యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకొని పోవాలంటే తను స్థాపించినటువంటి సత్యశోధక్ సమాజ్ యొక్క సిద్ధాంతాలను మనం ఇప్పుడు ఉన్నటువంటి యువతకు తెలియజేసి ఆ సిద్ధాంతాలను కానీ మనం ముందరికి తీసుకొని వెళితే మన యొక్క బహుజనులో ఐక్యత వచ్చి మన పెద్దలైనటువంటి పూలే గారు కానీ అంబేద్కర్ గారిని ఆశించిన ఫలితాలు మనము అతి తొందరలో సాధిస్తామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాట మాట్లాడతా మాట్లాడు సార్, మళ్ళీ మాట్లాడతావా సార్?
Hi sir.
కాదా? అందరినీ పిలిచి.